Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇప్పుడు మేము చూపించేది వచ్చేసి లగ్జరీస్గా కట్టారండి. ఇది కార్నర్ బిట్లో మనం చూసుకోవచ్చు. ఇది డూప్లెక్స్ హౌస్ అండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 25 x 65 ఉంటుంది. మొత్తం కూడా డూప్లెక్స్ villa అని చెప్పొచ్చు. ఇక్కడ 2 ఫీట్ల లైన్ అయితే వదిలేశారు. బోర్ అనేది 300 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. East facing house, corner bit అండి. రైట్ సైడ్లో కూడా మనం చూసుకోవచ్చు. Villa ఓపెన్ కిచెన్ మనం చూడొచ్చండి. మీరు ఒకవేళ మా దాంట్లో వీడియోస్ ఏమైనా ప్రమోట్ చేసుకోవాలి, సేల్ చేయాలి అని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు మా ఛానల్లో ప్రమోషన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు మీ బడ్జెట్లో హౌస్ అంటే మీకు 70 లక్షలు కావాలన్నా, కోటి రూపాయలు కావాలన్నా, 2 కోట్ల, 3 కోట్ల, మీ బడ్జెట్లో హౌస్ అనేది మాకు కామెంట్ రూపంలో అయినా తెలియజేయండి. లేకుంటే ఇక్కడ కింద కనిపిస్తున్న నెంబర్కైనా వాట్సాప్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి. మీ బడ్జెట్లో హౌస్ అనేది మేము చూసి పెడతామండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ యాప్రాల్కి అతి దగ్గరలో ఉంటుంది. యాప్రాల్ ఏరియా అంటే మీకు ఐడియా ఉండొచ్చు. సైనిక్పురి యాప్రాల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది అవైలబుల్గా ఉంది. శైలి గార్డెన్స్ అండి. డూప్లెక్స్ హౌస్ అండి. మొత్తం కూడా చూసుకోవచ్చు. ఇది 180 గజాల స్థలంలో అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. 180 స్క్వేర్ యార్డ్స్ ఇది మొత్తం కూడా. 3400 SFT కూడా వచ్చిందండి. ఇది duplex house, 3400 SFT, 4 BHK house అండి. East facing. మీరు ఒకవేళ ఖాళీ స్థలం ఉండి ఇల్లు ఒకవేళ కట్టాలి అని అనుకుంటే మా దగ్గర ఆర్కిటెక్ట్ డిజైనర్లు ఉన్నారండి. మీరు మాకు కాల్ చేస్తే మీ వీలుని బట్టి మాకు సైట్ చూపియండి. మీకు మేము ఆర్కిటెక్ట్ డిజైన్లతోటి మేము ఇల్లు నిర్మాణం అయితే 100% వాస్తు ప్రకారం అయితే చేపించడం అయితే జరుగుతుంది. అలాగే మా ఈ 2 హౌసెస్ అనేది కంప్లీట్ కూడా అయ్యాయి. మీరు వచ్చి చెక్ కూడా చేసుకోవచ్చు. ఓన్లీ హైదరాబాద్ ఏరియాలోనే చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇప్పుడు రెండు ఇల్లులు కట్టడానికి రెడీగా ఉన్నాయి. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. మేము చాలా హౌస్ అయితే నిర్మాణం అయితే చేశాము. 3400 SFT duplex house, 4 BHK, east facing, road facing. Road వచ్చేసి 30 ఫీట్ల ముంగట రోడ్ ఉంటుందండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 25 x 65 plot dimension. ఇది 2,35,00,000 వరకు దీని ప్రైస్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే క్వాలిటీ కూడా అలా ఉంది, కన్స్ట్రక్షన్ క్వాలిటీ. ఇక్కడ మీకు ప్రాపర్టీ వాల్యూ కూడా అలా ఉంటుంది. ఇది 2,35,00,000లో ఈ ఇల్లు నిర్మాణం అయితే 180 గజాల స్థలంలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాత్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మీరు మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. 4 BHK ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దాము ఎలా ఉందో. 2,35,00,000 రూపాయలు. మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు కింద. ఇది మొత్తం టెర్రస్ పైన చూసుకోవచ్చు మనం, మొత్తం పైన అన్నట్టు. ఒకసారి మనం చూడండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ లొకేషన్ కూడా మామూలుగా ఉండదండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూసినా కూడా మొత్తం ఫుల్ ఫిలప్ అయిపోయి ఉంది ఏరియా. అసలు చూడగానే నచ్చేస్తుంది ఈ హౌస్ అనేది, అంత బాగుంది. 2,35,00,000 రూపాయలు అయితే దీని ఖరీదు అయితే చెప్తూ ఉన్నారు. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. Thanks for the watching video. Please do subscribe అండి. ఇక్కడ వరకు చూసిన వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you so much.